Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీకు కేరళకు సంబంధించి ఎలిఫెంట్ సఫారీ ప్లస్ మీకు చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, 2-3 వీడియోస్ అయితే. ఇంకా ఈ వీడియో వచ్చేసి దీన్ని వచ్చేసి ఈకో పాయింట్ అంటారనమాట. ఈకో పాయింట్ అంటే ఇక్కడ మొత్తం సీనరీ అండి. అక్కడ చూసారా వాటర్ ఎలా వెళ్తున్నాయో. సో ఇక్కడ మొత్తం షూటింగ్స్, చాలా వరకు షూటింగ్స్ కానివ్వండి, సాంగ్స్ అంటే మూవీకి సంబంధించిన సాంగ్స్ అవన్నీ తీస్తారంట ఇక్కడ. చాలా వరకు మనకు ఓల్డ్ మూవీస్ చూస్తే చాలా సాంగ్స్ ఇక్కడే జరిగాయంట. సో ఇది ఈకో పాయింట్ అంటారు. యాక్చువల్గా కేరళలో మనకి ఏంటంటే 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి త్రివేంద్రం పార్ట్ ఒకటి, మేము వచ్చిన కొచ్చి సైడ్ వచ్చే కేరళ పార్ట్ ఒకటి. మేము త్రివేంద్రం సైడ్ అయితే వెళ్ళలేదన్నమాట. మేము కొచ్చి సైడ్ ఉన్న కేరళకు సంబంధించిన వ్యూస్ అన్నీ చూస్తున్నాము, అక్కడ ఏమేమి ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో. ఫస్ట్ డే వచ్చేసి మీకు మేము వాటర్ ఫాల్స్ అవనివ్వండి, అక్కడ ఆయుర్వేదిక్ ప్లాంట్స్ అవన్నీ పెట్టాను. సెకండ్ పార్ట్ వచ్చేసి మీకు అక్కడ వాళ్ళవి రిజర్వాయర్ కానివ్వండి, అక్కడ కూడా మూవీస్కి సంబంధించిన కొన్ని సీనరీస్ అంటే ఇంపార్టెంట్ ప్లేసెస్ పెట్టాను. తర్వాత వచ్చేసి మీకు ఎలిఫెంట్ సఫారీ, ఆ తర్వాత ఇదనమాట. సో ఇందులోనే మనకి రోజ్ గార్డెను ప్లస్ ఇది రెండు మొత్తం మిక్స్ చేసి పెట్టానన్నమాట. సో మనకి ఇవన్నీ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏనండి. త్రివేంద్రం సైడ్ ఏంటంటే మనకు టెంపుల్ ఉంటుంది, పద్మనాభ స్వామి టెంపుల్, ప్లస్ అటు సైడ్ కొన్ని ఇంపార్టెంట్ వ్యూస్ ఉండొచ్చు, కానీ మాకు అది లాంగ్ అని చెప్పి మేము అటు సైడ్ వెళ్ళలేదన్నమాట. సో ఈ సైడ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్లేసెస్ అయితే అన్నీ చూశాను. ఇవన్నీ ఏంటంటే చాలా వరకు మనకి మూవీస్లో కనపడే వ్యూ అంటే ఇంపార్టెంట్ ప్లేసెస్ అవనివ్వండి, మూవీస్లో తీసుకునే ప్రతి సీనరీస్ హిందీ మూవీస్ కానీ తెలుగులో సాంగ్స్ కానీ ఇక్కడ తీసారంట. చాలా అందంగా ఉందండి అసలు. అది మొత్తం లేక్ లాగా ఇట్లా చూసారా ఎంత పొడవు ఉందో, చాలా బాగుంది. చుట్టూ చెట్లు, అసలు ఓపెన్ ప్లేస్లో అసలు ఇక్కడైతే ఫోటో షూట్స్ కానివ్వండి, పిక్స్ తీసుకోవడం కానివ్వండి, వీడియోస్, బోటింగ్ ఎక్సలెంట్గా ఉందండి అసలు. అక్కడైతే ఎంత కూల్ వాతావరణం. 10 రూపీస్ అనమాట టికెట్. యాక్చువల్గా మనకి ఇవన్నీ చూడాలంటే మనము కేరళ అది కొచ్చికి వస్తే కొచ్చి నుంచి మనకి అక్కడ వెహికల్స్ దొరుకుతాయి అన్నమాట. మనకి ఇంపార్టెంట్ ఇక్కడ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయో చూపించమంటే వాళ్ళే మనకి హోటల్స్తో సహా అన్నీ అరేంజ్ చేసి వాళ్ళే మనకి డైలీ ఇన్ని డేస్లో మనకి మొత్తం చూపించేస్తారు. మీకు ఒక వీడియోలో ఒక రిజర్వాయర్ చూపించాను, ఇది సెకండ్ ఇదండి. ఇక్కడ వాటర్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, అందువల్ల స్టోరేజ్ చేయడం కోసము ఇట్లా రిజర్వాయర్లు అనేది చాలానే ఉన్నాయి ఇక్కడ. భలే బాగుందండి. ఇది కొట్టాయం రిజర్వాయర్ అనే ఏదో నేమ్ ఉంది. అసలు ఎంత పెద్దదంటే అసలు మన కనుచూపు మేరలో ఉంటాయండి అసలు ఇక్కడైతే వాటర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ విజిటర్స్ కూడా చాలా బాగా వస్తారు.
అసలు నాకైతే అక్కడ రావాలనిపించలేదు. అక్కడ అన్ని సీనరీస్ అవి చూస్తుంటే. మనం హిల్ పైన ఉంటామండి, మొత్తం కొండ ప్రాంతం ఇది. పైన ఉన్నట్లు ఉంటుంది మనకి, అంత చుట్టూ చెట్లు, మధ్యలో మనం అన్నీ. సో చూసారా, ఇది యాక్చువల్గా ఈ చెట్లు ఎక్కడ చూసినా ఉంటాయండి. ఇది మనకి హెయిర్కి సంబంధించిన దాంట్లో కూడా అది వాడతారంట ఫ్లవరు. సో అలా ఇదైతే చూసేసాము. ఇప్పుడు వచ్చేసి మేము టీ ప్లాంట్స్ దగ్గరికి వెళ్తున్నాము. అలాగే టీ ఎలా ప్రిపేర్ చేస్తారు ఫ్యాక్టరీ కూడా చూపిస్తారంట. యాక్చువల్గా నేను మ్యారేజ్ అయిన కొత్తలో ఊటీకి వెళ్ళినప్పుడు మేము అప్పుడే చూసేసాము టీ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అని. ఆ టీ ఆకులు తీసుకొచ్చి తెంపేసి మనకి అక్కడ హీట్లో వాటిని మొత్తం స్మాష్ చేసి పౌడర్ లాగా చేస్తారు. చాలా బాగుందండి. అక్కడైతే అసలు లోపల ఇన్సైడ్కి వెళ్ళి డీప్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. ఇదేనండి Tea Factory. అసలు ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ టీకి సంబంధించిన ఫ్లేవర్స్ ఉన్నాయంటే బాబా అసలు చెప్పలేమండి, థౌజండ్స్లో ఉన్నాయి. సో ఇప్పుడు మేము వచ్చేసి ఇక్కడ లోపల ఫ్యాక్టరీ లోపలికి వెళ్తున్నాం అనమాట. సో ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళడానికి ఈచ్ పర్సన్స్కి 70 రూపీస్ అనమాట టికెట్. యాక్చువల్గా ఇక్కడ ఊటీలో లాగా మనకి ఓపెన్ లేదండి, గ్లాసెస్ ఫిట్ చేశారు చుట్టూ. ఎందుకు వాళ్ళు ఇన్సైడ్కి రానివ్వట్లేదు. ఇవన్నీ చూసారా మిషన్స్ లోపల అవన్నీ వర్క్ చేస్తున్నాయి అనమాట. మనకి టీలో కూడా చాలా టైప్స్ వస్తాయి కదండి. స్మాల్ అని, కొంచెం మీడియం సైజ్ అని, లేకపోతే మనకి అట్లా టైప్స్ అన్నీ వాళ్ళు ఇక్కడ మిషన్స్ తోటి డివైడ్ చేసేసి మొత్తం వాటిని ప్యాక్ చేస్తూ ఉంటారనమాట. గ్రీన్ టీ అని చెప్పి, వైట్ అసలు టీలల్లో వైట్ టీ అనేది చాలా కాస్ట్లీ అంటండి. అది కొనాలంటే జస్ట్ తులం వచ్చేసి నియర్లీ 5,000 6,000 అంట. మాకు ఎంట్రన్స్లో ఒక గైడ్ ఉన్నాడు, తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు టీ ప్లాంట్ గురించి, వీళ్ళకి ఎంత అమౌంట్ వీళ్ళు అంటే ఈ ఫ్యాక్టరీ వల్ల వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది బెనిఫిట్ ఉంది, అసలు కోట్లల్లో టర్న్ ఓవర్ అంటండి ఇదంతా. ఇక్కడ వచ్చేసి మోడల్ కోసమని టీలో ఎన్ని టైప్స్ ఉన్నాయని చెప్పి మొత్తం ఇక్కడ పెట్టారు. అసలు ఆ ప్లాంట్ అక్కడ పక్కన దానికి సంబంధించి ఫస్ట్ ఎలా అక్కడ మీకు చూసారా, అక్కడ కొమ్మ ఉందా, ఆ కొమ్మ తర్వాత అది పచ్చిగా ఇలా పొడి చేస్తుంది, ఆ తర్వాత కొంచెం ఆవిరైన తర్వాత అలా వస్తుంది. అట్లా డిఫరెంట్ అనమాట దానికి ఉంటాయన్నమాట. ఇలా ప్రిపేర్ అవుతూ వెళ్తుంది అని చెప్పి వాళ్ళు దశల వారీగా పెట్టారు. చూసారా లోపల మీకు ఆ పౌడర్ ఆ మధ్యలో ఇట్లా వెళ్తుంది, అది మొత్తం హీట్ అయిపోతుందండి ఆ మిషన్లోకి వెళ్ళి. అసలు చాలా ప్రాసెస్ ఇది, చాలా పెద్ద ప్రాసెస్. కాకపోతే మనకేంటంటే ఇన్సైడ్ వెళ్తే మంచిగా క్లారిటీ ఉండేది. నేను ఇది గ్లాస్లో నుంచి తీసానమాట. సో లోపల యాక్సెప్ట్ చేయరు వెళ్ళడానికి. చూసారా టెంపరేచర్ పెట్టి ఆ టెంపరేచర్ ద్వారా దాన్ని మొత్తం వాళ్ళు ప్రిపేర్ చేసి అలా బస్తాలలో స్టోరేజ్ చేస్తారంట. కానీ వాళ్ళకి ఎంప్లాయీస్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయంటండి. చాలా బాగా వాళ్ళకి శాలరీస్తో పాటు వాళ్ళకి బోనస్ దగ్గర నుంచి చాలా బెనిఫిట్స్ ఇస్తారంట.
అసలు అతను చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు మాకైతే. సో, అవన్నీ మిషన్స్ మంచిగా రన్ అవుతున్నాయి. కాకపోతే నాకు పాసిబుల్ అయినంత వరకు నేను ఆ వ్యూని ఆ మిర్రర్ ద్వారానే తీయగలిగాననమాట. నేనేమనుకున్నానంటే ఇన్‌సైడ్‌కి పంపిస్తారేమో అనుకున్నాను. కానీ పాసిబుల్ అవ్వలేదు. ఇది గ్రీన్ టీ అండి. ఇక్కడ చూసారా గ్రీన్‌గా కనబడుతుంది కదా పౌడరు. అది గ్రీన్ టీ అనమాట. సో, అలా డిఫరెంట్ డిఫరెంట్ టీకి సంబంధించి అన్ని కేటగిరీస్ ఉన్నాయి ఇక్కడ. చూసారా అక్కడ బస్తాలు ఎన్నున్నాయో? వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే మొత్తం దాన్ని ప్యాక్ చేసి ప్యాకింగ్ మొత్తము లోపల ఇన్‌సైడ్ స్టోరేజ్ చేస్తున్నారు. చూసారా? మొత్తం లోపల తీసుకెళ్ళి అలా పెడుతున్నారు. దానికి వాళ్ళ నేమ్ అనేది లేబుల్ పెట్టేసుకుంటారనమాట. మేము కూడా తీసుకొచ్చుకున్నామండి చాయ్. అక్కడ వాళ్ళకి చాక్లెట్ అనేది లేనే లేదంట. ఓన్లీ జింజర్ మసాలా చాయ్ వైట్ అట్లా వాళ్ళ ఫ్లేవర్‌వి నార్మల్ ఫ్లేవర్స్ ఉన్నాయి కానీ చాక్లెట్ అలాంటి ఫ్లేవర్స్ అయితే అక్కడ ఉండవంట. సో, ఇక్కడ అన్నీ చూసారా బస్తాల్లో ఎలా పెట్టారో? సో, అంత కింద చాయ్ పత్తా చూసారా? సో, ఇది వచ్చేసి వాళ్ళు అక్కడ సేల్ చేస్తారనమాట. లోపల మొత్తం ప్రిపేర్ చేసింది విజిటర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు అనమాట. లేబుల్స్ వాళ్ళు మొత్తం నీట్‌గా పెట్టి చూసారా ఎంత బాగా లేబుల్స్ పెట్టి వాళ్ళు నీట్‌గా పెట్టేశారు అక్కడ అందరికీ తీసుకోవడానికి. కానీ బాగానే ఉందండి. రీజనబుల్‌గానే ఉంది ప్రైస్. ఎక్కువ కాస్ట్ ఏం లేదు. మంచిగానే ఉన్నాయి. కాకపోతే మేమైతే ఒక కేజీ వాళ్ళు ఏంటంటే ప్యాక్స్ చేసి వాటికి కొన్ని మనకి ఆఫర్ లాగా పెడతారు. అందులో పావు కేజీ దగ్గర నుంచి కేజీ, కేజీన్నర, 2 కేజీస్ వరకు అట్లా ఆఫర్ లాగా పెడతారనమాట. మేమేంటంటే ఒక 1 కేజీ అయితే తీసుకొచ్చుకున్నాము. సో, అలా గ్రీన్ టీ కూడా తను ఏమన్నాడంటే అసలు యాక్చువల్‌గా అందరూ బెల్లీ ఫ్యాట్ తగ్గుతుందని గ్రీన్ టీ తాగుతారు కానీ దానివల్ల బెల్లీ ఫ్యాట్ తగ్గుతుందని అయితే 100% రిజల్ట్ అనేది చెప్పలేమండి. అదొక మనకి తాగితే మంచిది అని చెప్పి తాగుతారు కానీ ఎంటీ స్టమక్తో అయితే అసలు తాగకూడదు గ్రీన్ టీ అనేది. మనం ఏమన్నా తిన్న తర్వాత రిలీఫ్గా ఉన్నప్పుడు తాగొచ్చు, ఈవినింగ్ పూట తాగొచ్చు. కానీ అలా ఎంటీ స్టమక్తో ఉన్నప్పుడు గ్రీన్ టీ తాగితే మనకి అల్సర్ టైపు లాగా కూడా వస్తుందంట. అట్లా చాలా వరకు అందరు తాగుతారు, అది కరెక్ట్ కాదని చెప్తున్నాడు తను అక్కడ. సో ఇవన్నీ కాఫీకి సంబంధించినవి కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. మేము కాఫీకి సంబంధించింది అయితే ఏం తీసుకోలేదు. ఇవి మసాలాలండి. కేరళ అంటేనే మసాలాలు. మనకి డిఫరెంట్ డిఫరెంట్ మసాలాలు అన్నీ ఉంటాయండి. అసలు ఇంకా ఇలాచి మనకి బిర్యానీకి సంబంధించి మనం ఏమైతే ఐటమ్స్ యూజ్ చేస్తామో అవన్నీ న్యాచురల్గా అక్కడ పండిస్తారు. అసలు ఎంత స్మెల్ అంటే ఎంత బాగున్నాయి అసలు. ఇది వచ్చేసి టీ టీ ట్రీస్ అండి మొత్తం ఇక్కడ వ్యూ అనమాట. ఇది వచ్చేసి ఫొటోస్ తీసుకోవడానికి కానివ్వండి, ఇక్కడ నుంచి మొత్తం మనం పైన నుంచి ఉంటే కింద మొత్తం వ్యూ అనమాట. మనకి అబ్జర్వ్ చేస్తే చాలా మూవీస్లో మనకి ఇవి కేరళ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ చూపిస్తుంటారనమాట. అయితే ఇక్కడ వీళ్ళేంటంటే ఇంకా బిజినెస్ ఉంటుంది కదండి, ఫొటోస్ తీసేవాళ్ళు, ఇలా గుర్రం మీద సఫారీ చేయించే వాళ్ళు అట్లా. సో మా జానుని ఎక్కమంటే భయపడుతుంది, అసలు ఎంత ట్రై చేసినా ఎక్కలేదు. ఇంకా లాస్ట్కి అయితే జస్ట్ దాన్ని పట్టుకొని ఫొటోస్ అయితే దిగింది. నేనైతే ఎక్కి జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నాను. 50 రూపీస్ అనమాట అది ఎక్కినందుకు. చూసారా పైనుంచి వ్యూ ఎంత అందంగా ఉందో. ఇది చాలా ఫేమస్ అంటండి ఇక్కడ ఆ వ్యూ అనేది. అసలు ఎంత అందంగా ఉందంటే అసలు ఆ ట్రీస్ కానివ్వండి, అవి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కట్ చేస్తారంటండి. అవి కట్ చేసి మళ్ళీ వాటికి ఇక్కడ ఎవ్రీ టైము కూల్ వెదర్ కదా, సో వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఎప్పుడు పచ్చగా ఉంటాయండి. అసలు వాటికి ఈ వాతావరణమే కావాలి. అందుకోసమే మనకి హిల్ స్టేషన్స్లోనే మనకి మ్యాక్సిమం ఈ ప్లాన్స్ ఉంటాయి. మనకి హిమాచల్ ప్రదేశ్ కానివ్వండి, ఊటీ కానివ్వండి, కేరళ, మనకి వైజాగ్లో కూడా అక్కడ ఉన్నాయి కదా. సో అలా హిల్ ప్రదేశం కావాలి, కూల్ వెదర్ ఉండాలన్నమాట. సో అలా తేయాకు అంటారు కదా తెలుగులో. సో చూసారే ఎంత అందంగా ఉందో, బ్యూటిఫుల్ అండి. అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు నాకైతే. చాలామంది అయితే అసలు ఫొటోస్ ఏంటండి, వీడియోస్ ఏంటండి. ఇక్కడైతే వాళ్ళు మనకి ఫొటోస్ తీయడానికి కూడా కొన్ని కాస్ట్యూమ్స్ మనకి సెట్ చేసి పిక్స్ కూడా తీస్తారనమాట, అక్కడ మేము వర్క్ చేస్తున్నట్లుగా. అసలు అలా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చిందనమాట. నేను కూడా జస్ట్ ఆ బుట్ట పట్టుకొని అక్కడ పైన ఇలా క్లాత్ లాగా కట్టేసి ఒక ఫోటో అయితే తీశారు. మనకు అది A4 size prepare చేసి ఇవ్వాలి అంటే 120 రూపీస్ అనమాట ఆ ఫోటో. సో అలా నచ్చినట్లుగా ప్రతి ఒక్కరు అక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీయించుకుంటారు. ఎట్టకేలకైతే మా జానును ఎక్కించడానికి చాలా చాలా ట్రై చేస్తున్నారు. అతను మా క్యాబ్ డ్రైవర్ అండి. అతనితోనే మాకు ఈ 3 డేస్ మొత్తం దగ్గరుండి చూపించాడు. చాలా బాగా మాకు మంచిగా దగ్గరుండి ప్రతిదీ చూపించడం కానీ భలే ఒక ఫ్యామిలీ ఫ్రెండ్లా కలిసిపోయాడండి తను. యాక్చువల్గా తను ఇక్కడే వాళ్ళు ఏంటంటే కేరళలోనే ఒక నియర్ బై అంట విలేజ్. కానీ తను అసలు ఎట్లా అంటే అసలు చూస్తే మనకి తెలుగు వచ్చేమో అండర్స్టాండ్ ఏమో అనుకున్నట్లు అతను అనిపిస్తాడు. కానీ కొంచెం కూడా తెలుగు అర్థం అవ్వదండి ఆయనకి అస్సలు. హిందీ కూడా కొంచెం కొంచెమే వస్తుంది, మలయాళం మలయాళం మలయాళమే. కానీ మేనేజ్ చేసుకొని ఎలాగో కంప్లీట్ అయితే చేసేసి వచ్చేసాము. అక్కడ అందరికీ ప్రాపర్గా హిందీ రాదు, కొంతమందికి అయితే మంచిగా వస్తుంది కానీ చాలా వరకు అయితే రాదండి. సో అలా కేరళలో అయితే బాగానే 4 డేస్ ఎంజాయ్ అయితే చేసాము. కానీ నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోని అయితే క్యాప్చర్ చేసి వాటిని డివైడ్ చేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇవన్నీ స్వీట్ మెమోరీస్ అండి. మనకి కొన్ని ఇయర్స్ తర్వాత కూడా మనం వీటిని నా యూట్యూబ్‌లో నేను చూసుకోవచ్చు. సో, నాకు ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనం కేరళ వెళ్ళి మళ్ళీ విజిట్ చేయడం అనేది అంత పాసిబుల్ కాదు. అనుకుంటాం గానీ చాలా ఖర్చుతో కూడుకున్నదండి. మీరు నమ్ముతారో లేదో మాకు 1,00,000 అయింది ఖర్చు ఈ కేరళ ట్రిప్‌కి. అసలు మేము అనుకున్నాము ఎస్టిమేషన్ ఇంత అవ్వచ్చేమో అని. కానీ ఇంక అంతే అయిందిలెండి. సో, అట్లా కేరళ ట్రిప్ అంత ఈజీ అయితే కాదు. 1,00,000 వరకు అయింది. ప్లస్ ఖర్చు కూడా బాగా ఉంటదండి అక్కడ. ఏది టచ్ చేసినా చాలా కాస్ట్‌లీ. ఫుడ్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది చాలా కాస్ట్‌లీ అనమాట. సో, ఇంకా అనుకున్నాం కదా తప్పదు వెళ్ళాలని చెప్పి విజిట్ అయితే చేసొచ్చాము. అందుకోసమే మనం ఏంటంటే అంత లాంగ్ వెళ్ళి మనము విజిట్ చేసినప్పుడు ప్రతి ఒక్కటి మెమొరీస్‌ని మనం ఇలా క్యాప్చర్ చేసుకోవాలనేది నా ఒపీనియన్ అనమాట. సో, అందుకోసమే బోర్ వచ్చినా కూడా నేను ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోని ఇలా డివైడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అండి. ఇప్పుడు ఎవరైనా వెళ్ళాలనుకున్నా కూడా మనకి ఇవన్నీ చూపించారో లేదో కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మేము కూడా కేరళ వెళ్ళే ముందు అక్కడ ఏం ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి, ఏమేమి చూడాలి, ఎక్కడ ఎంత టైం స్పెండ్ చేయాలని చెప్పి మొత్తం ముందు మేము ప్లాన్ చేసుకొని అన్నీ తెలుసుకునే వెళ్ళామన్నమాట. అలా వెళ్ళడం వల్లనే మాకు ఆ డేకి ఎక్కడ వెళ్ళాలి అని చెప్పి అలా మేము మైండ్లో పెట్టుకొని తిరిగాము అన్నీ. సో ఇక్కడ వచ్చేసి హార్స్కి ఫుడ్ పెట్టమంటే మా జాను తీసుకొచ్చి అవి స్వీట్ కార్న్ అండి. అసలు దానికి ఎంత ఇష్టమో అంట, అది చాలా ఇష్టంగా తింటుంది స్వీట్ కార్ను. అతను గుర్రాన్ని కూడా టచ్ చేయనీయట్లేదండి ఎవరిని. టచ్ చేయాలంటే కూడా డబ్బులు అడుగుతున్నాడు. అంత అసలు అక్కడ బిజినెస్ మైండ్ ఉంది జనాలకి. అక్కడ ఒక అబ్బాయి అడుగుతున్నాడు అనమాట, if I want touch అంటే గివ్ మీ 50 రూపీస్ అంటున్నాడు. అసలు నిజంగా భలే ఉందండి అసలు వాళ్ళు. అసలు ఏమన్నా అసలు టచ్ చేయనివ్వరు. ఫుడ్ పెట్టాలన్నా కూడా మనం వాటికి ప్రతిదీ డబ్బండి ఇంక అంతే. అయితే మూగజీవి కదా మాకెందుకో ఫుడ్ పెడితే బాగుంటుందని చెప్పి తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఎంత బాగా తింటుందండి అసలు నిజంగా. అసలు మా పిల్లలైతే భయపడుతున్నారనమాట. దానికి ఏంటంటే కొంచెం గట్టిగా ఇలా పట్టుకోవాలి, గ్రిప్పుతో పట్టుకుంటే అది కొరికేస్తూ ఉంటుందన్నమాట. మనం కొంచెం ఇలా వదిలేసామా పాపం దానికి కింద పడిపోతుంది మొత్తము. సో అలా కొంతసేపు అక్కడైతే మొత్తం విజిట్ చేసి ఎంజాయ్ అయితే చేసాము. చాలా బాగా అనిపించిందండి. ఆయన ఏమంటున్నాడంటే ఎక్కి కొంచెం దూరం అలా వెళ్ళొచ్చు కదా అంటున్నాడు. మాకు ఎక్కడానికే భయం వేస్తుంది, ఇంకా కొంచెం అంటే డ్రైవ్ చేయొచ్చు కదా గుర్రం మీద అంటున్నాడు. మనకు అవన్నీ ఎక్కడ కుదురుతాయి చెప్పండి. జస్ట్ ఏంటంటే ఇంకా ఆయనకి అంతసేపు రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా, పోనీలే పాపం ఆయనకి 50 రూపీస్ వచ్చినా వస్తాయని చెప్పి ఇంకా అలా ఫొటోస్ కోసము అలా ఎక్కేసి దిగేసాము అంతే. అది చూసారా? మా భవ్యకైతే అసలు పెట్టడానికి ఎంత భయం అంటే జస్ట్ ఇలా పెట్టేసింది. అదేమో దానికి తినడానికి ఇలా పట్టుకునే లోపే మా భవ్య చెయ్యి వదిలేసింది. అది ఎట్లా అంటే వాటికి పట్టుకోవాలి హార్డ్‌గా, అవి తినేటప్పుడు గట్టిగా ఇలా కొరికేస్తాయి గదా! అగో చూసారా? అంతేనండి, మా భవ్య వదిలిపడేసింది. అదంతా కింద పడిపోతుంది. సో, అలా దానికైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తుంది. ఆయన కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, దానికి ఫుడ్ పెడుతున్నామని చెప్పి. ఆయన ఎంత బాగా చూసుకుంటున్నాడో దాన్ని. అంటున్నాడు, నాకు ఇది నా బిడ్డలాగమ్మా, మాకు అంత ఇష్టం ఇదంటే అంటున్నాడు. సో, మీరు జాగ్రత్తగా పెట్టండి మా గుర్రానికి. మీరు అట్లా భయపడాల్సిన పనేం లేదు. అది మంచిగా తినేస్తది అని చెప్తున్నాడు. సో, అట్లా మొత్తము చూసుకుంటూ అక్కడ ఒక 15, 20 మినిట్స్ అయితే చేసాము ఎంజాయ్. సో, ఇలా అండి మనకి ఇలా డ్రెస్ అంటే జస్ట్ అలా సెటప్ చేసి పిక్స్ తీస్తారనమాట. సో, అలా ఏదో సరదాగా కొన్ని అయితే అలా ఫోటోస్ అయితే దిగామనమాట ఫోజులిచ్చి. నా తర్వాత మా చిన్న పాప కూడా నేను ట్రై చేస్తా అంది. కానీ మా భవ్యకి ఎందుకోనండి ఇంట్రెస్ట్ ఉండవు ఇలాంటివి. ఎంత బతిమలాడానో, రావే ఫోటో దిగు, మనం మళ్ళీ వచ్చి చూడం కదా అంటే కూడా, చెప్తున్నాను కదా కొంతమంది ఉంటారు అంతే. ఇదొచ్చేసి రోజ్ గార్డెన్ అండి. అసలు ఎంత ముద్దుగుందంటే అసలు ఇది. చాలా బావుందండి అసలు. చాలా అసలు ఇన్‌సైడ్ అయితే ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్సు, అసలు ఆ సెటప్ కానివ్వండి ఎక్సలెంట్‌గుంది. కానీ ఇది చూడ్డానికి మా హస్బెండ్, మా పిల్లలు మాకు ఓపిక లేదు మేము రామని చెప్పేశారు. కానీ ఇది కూడా చాలా మంచి ఇంపార్టెంట్ ప్లేసే చూసొస్తామని చెప్పి, ఇది కూడా టికెట్ ఈచ్ పర్సన్‌కి 60 రూపీస్ అనమాట ఎంట్రీ ఫీజు. సరే ఇంకా ఎలాగో వచ్చాం కదా! ఇదొక్కటి విజిట్ చేద్దామని చెప్పి లోపలికెళ్తే ఈజీగా 1 అవర్ పడతదండి ఇవన్నీ చూస్తూ వెళ్తే అసలు. చూసారా? ఇండియన్ అజాలియా అంట. ఎంత పెద్ద ఫ్లవరో చూసారా అండి? ఇందులో ఎన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్సు, ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అసలు ముద్దొచ్చేస్తున్నాయండి అసలు. అసలు వాళ్ళు సెటప్ చేసే విధానం కానివ్వండి, అసలు లోపల మొత్తం ప్లేస్ కూడా చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అనమాట. ఇది కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. ఎందుకంటే ఓన్లీ గార్డెనే కదా అని చెప్పి కొంతమంది కూడా లైట్ తీసుకుంటారు. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే మనం వెళ్ళినప్పుడు జస్ట్ విజిట్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు కదండీ. ఒక 1 అవర్ టైమ్ స్పెండ్ చేస్తాం అంతే కదా! మళ్ళీ మనము వచ్చి అవి చూసే అంత ఇదైతే మనకు ఉండదింకా. సో, అందుకోసమే నా మైండ్ ఏంటంటే ఖచ్చితంగా విజిట్ చేయాలంతే. మొత్తం చూడాలి, ఎంజాయ్ చేయాలని చెప్పి నా మైండ్ అనమాట. సో, అందుకోసం నేనైతే ఒక్కదాన్ని వచ్చి మొత్తం వ్యూ అయితే తీస్తున్నాను. చూసారండి ఎంత పెద్ద గార్డెనో! ఇదంతా అప్పు, నేను పైనున్నాను అసలు. అప్పు నుంచి కిందికి డౌన్‌కెళ్తూ ఉన్నాను. ఇలా స్టెప్స్ ఎక్కిన తర్వాత పైనుంచి మళ్ళీ ఇలా డౌన్ ఉంటది. అసలు ఎంత పెద్దదండి! చాలా పెద్ద ప్లేస్ ఇది.
ఎక్కడ చూడు do not touch flowers అని పెట్టారు. టచ్ చేస్తే ఫైన్ అని చెప్పి. కానీ అవి టచ్ చేయకుండా మనసొప్పదండి. అంత ముద్దుగా ఉన్నాయి. రోజ్ గార్డెన్ అన్నారు గానీ, రోజ్ గార్డెన్ కన్నా రోజ్ ఫ్లవర్స్ తక్కువున్నాయి. రిమైన్‌వన్నీ ఎక్కువున్నాయి. Different different flowers. మళ్ళీ ఇక్కడ వర్క్ చేయడానికి మంచిగా వాటిని నీట్‌గా లోపలంతా క్లీన్ చేయడానికి కూడా వర్కర్స్ ఎప్పుడు చేస్తూనే ఉంటారు. అసలు నాకు మెయిన్ అయితే ఇవి భలే నచ్చాయండి అసలు. ఎంత అందంగా ఉన్నాయంటే అసలవి ఇలా హ్యాంగింగ్ వచ్చేసి అసలు సూపర్ అండి అసలు. ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు. అక్కడ పిక్స్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, అసలు నాకైతే అసలు భలే అనిపించిందనమాట. అసలు ఒక ఆవిడైతే కూర్చొని అలా వీడియో ఫోటోస్ తీసుకుంటుంది దాని కింద. చూసారా ఎలా వాళ్ళు ఎట్లా పెట్టారో, ఇట్లా పైనుంచి కింది వరకు హ్యాంగింగ్స్ చూసారా? ఎట్లా రౌండ్‌గా సెటప్ చేశారో. ఇంకంతే అండి. వాళ్ళేంటంటే విజిటర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి చూడ్డానికి కొంచెం డిఫరెంట్ లుక్ ఉండాలని చెప్పి వీళ్ళు ఇలా మొత్తం సెటప్ అయితే చేసి పెట్టారనమాట. సో, ఇక్కడేంటంటే ఇంగ మనకి చెప్పక్కర్లేదు. ఇలా ఏసేస్తే అలా చెట్లు ఉండిపోతాయన్నమాట. సో, ఇవండి. అసలు ఇంకా ఎక్కడ చూడు పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం అనమాట. ఇంక ఫోటోసు, వీడియోస్ ఇంక తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి సైకిల్‌కి సెట్ చేసి అందులో కూడా అక్కడ ఫ్లవర్స్ లాగా పుట్ పెట్టేశారనమాట సైకిల్‌కి. సో, అది కూడా చాలా డిఫరెంట్‌గా బావుంది. సో, ఇక్కడ కొన్ని అంటే ఇక్కడ ఎక్కడైతే అందంగా అనిపిస్తదో మనకి లుక్ అక్కడ ఫోటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇది కూడా చాలా బావుందండి. నాకు చాలా బాగా నచ్చింది. భలే లుక్ ఉందది. సో, అలా చాలా బాగా ఎంజాయ్ అయితే చేశామనమాట. సో, ఇదైతే నాకు గార్డెన్ బాగా నచ్చిందండి. అసలు నేనైతే ఎన్ని ఫోటోసు, ఎన్ని వీడియోస్ తీసుకున్నానో. నాకు మామూలుగానే చెట్లంటే చాలా పిచ్చి. అలాంటిది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అలా చూసేసరికి ఇంక నా మనసు ఆగలేదనమాట. మా హస్బెండ్ వాళ్ళు రాము అన్నా కూడా వాళ్ళు బయట నుంచుంటే నేనొచ్చి చూసేసుకొని ఎళ్ళాను. అసలు నాకెందుకో చాలా ఇష్టమండి అట్లా స్పెండ్ చేయడము గార్డెన్‌లో అట్లా. చూసారా ఎంత అందంగా ఉన్నాయో చూసారండి? సూపర్ అండి అసలు. సో, అలా నాకైతే 1 అవర్ అయితే టైం పట్టిందనమాట మొత్తం లోపల చూడ్డానికి. నాకసలు బయటికి రావాలనిపించట్లేదు. మా హస్బెండ్ వాళ్ళేమో ఇంకా ఏంటి తిను లోపలికెళ్ళింది ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నారంట. నాకేమో ఇది వదిలేసి రావాలనిపించట్లేదు. అలా అంతా తిరుగుతూనే ఉన్నాను, తిరుగుతూనే ఉన్నాను. ఆ వీడియోస్, ఫోటోస్ తీసుకుంటూనే ఉన్నాను. ఎట్టకేలకి ఇంక 1 అవర్ టైం అయిపోయింది కదా! ఇంకా వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను. మా హస్బెండ్ అప్పటికే ఫోన్ చేశాడు. ఇంకా రావాలనిపించట్లేదా నీకు? ఇంకా లోపలే ఉన్నావని.
నిజంగానే లోపలికెళ్తే అంత అందంగా ఉంటదండి. ఒక స్వర్గంలాగా అనిపిస్తది. చాలా చాలా బావుందనమాట. చాలా అందంగున్నాయి. అసలు ఫ్లవర్స్ కానివ్వండి, ఆ సెటప్స్ కానివ్వండి, చూడముచ్చటగున్నాయనమాట. సో, అసలు ఇక్కడ ఫోటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, అసలు తీసుకోవాలంటే అసలు మనకి తనివి తీరదనమాట. ఎక్కడ చూడు వ్యూస్ అంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయన్నమాట. తను టచ్ చేయొద్దని చెప్పి అక్కడ అది పెట్టారు. కానీ నాకైతే అసలు మనసు ఒప్పట్లేదనమాట. అక్కడ ఎవరు లేరు గదా! మన ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తున్నాము. సో, అలా ప్రతిదీ ఫ్లవర్స్ అయితే అసలు నాకు భలే ముద్దనిపించాయండి. అసలు నాకు నిజంగా మనకి ఇలా ప్లేస్ ఉండి ఇలా పెంచుకుంటే ఎంత అందంగా ఉంటదో అసలు. నాకేమో ఇంట్లో పెట్టాలని ఇష్టము ప్లాంట్స్. కానీ మన ఏరియాలో ఇంత అసలు ప్లాంట్స్ గ్రోత్ అనేది తక్కువండి. మేబీ కష్టపడితే పెరుగుతాయేమో బాగా కొంచెం కేరింగ్ తీసుకుంటే. కానీ ఓపిక కూడా ఉండాలండి ఇలా పెట్టాలంటే. చూసారా అక్కడ ఎంత బాగా సెటప్ చేశారో పైన. నాకైతే భలే నచ్చిందండి అక్కడ అసలు. రౌండ్‌గా పెట్టి అసలు అందులో కూడా అన్ని ఫ్లవర్సే, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్సే పెట్టారు. సో, అలా చూసుకుంటూ వాక్ చేసుకుంటూ వెళ్తున్నాననమాట. మా హస్బెండ్ ఏమో ఫోన్ చేస్తున్నాడు. వస్తున్నానని చెప్తున్నాను కానీ బయటికి మాత్రం మూవ్ అవ్వట్లేదనమాట. చెప్పాను కదా! నాకు అసలు అక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదని. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇంక రూమ్‌కే వెళ్ళిపోతామండి. ఈ రోజుతో ఇది క్లోజ్ అయిపోయింది, ఎండ్ అనమాట. దీంతో లాస్ట్. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము బోటింగ్ అండి. సూపర్ ఉంటది అసలు. అది మీరు మెయిన్ చూడాల్సింది బోటింగ్. ఆ తర్వాత వచ్చేసి చాక్లెట్స్ కూడా ఇక్కడ తయారు చేస్తారు. ఇక్కడ చాలా తక్కువ చాక్లెట్స్ కూడా. సో, అది మెయిన్ బోటింగ్. ప్లస్ ఇక్కడ మనము <clears throat> కేరళ శారీ ఎక్కువ ఫేమస్ కదండీ. ఆ శారీస్ ఎక్కడ తయారు చేస్తారు ఏంటని జస్ట్ అక్కడ పెద్ద షోరూమ్ కూడా వెళ్ళామన్నమాట. సో, ఇంకా 2 వీడియోసే మీకు రిమైన్ ఉన్నాయి అంతే. బోటింగ్ ఒకటి, కేరళలో చాక్లెట్ ఫ్యాక్టరీస్ అవి. సో, అవైతే మిస్ చేయొద్దు. అవి కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. అసలు బోటింగ్‌దైతే ఎక్స్ట్రాడినరీ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది బోటింగ్ అయితే. సూపర్ ఎంజాయ్, అసలు సూపర్‌గా ఎంజాయ్ చేసాం మేమైతే బోటింగ్. సో, దానికి అలిపి వెళ్ళాల్సి వచ్చింది. మేము ఇంకా ఈ రోజుతో ఇక్కడ ఎండ్ అయిపోయాయి మొత్తం చూడాల్సినవి. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము అలిపి వెళ్ళిపోయాము. మెయిన్ బోటింగ్ కోసమే వెళ్ళామండి అక్కడ. సో, అలా ఇక్కడైతే ఇంకా మొత్తం ఆల్మోస్ట్ తిరిగేస్తున్నాను, ఫొటోస్ తీసేసుకుంటున్నాను. నాకు అదొక పిచ్చండి అట్లా ఎంజాయ్ చేయడము. చూసారా? నాకు అసలు అవైతే ఇలా వాళ్ళు పర్మిషన్ ఇస్తే దాన్ని అలా కట్ చేసుకొని తెచ్చేసుకోవాలన్నంత యాంగ్జైటీ వచ్చేసింది. కానీ చూస్తే తిట్టేస్తారనమాట. ఇది చూసారా? మొత్తం అప్ నుంచి డౌన్‌కి ఇట్లా వెళ్ళాలన్నమాట. సో, అందరు ఇంకా చూసుకుంటూ అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా లోపలైతే అసలు ఎటు వస్తున్నామో ఎటు వెళ్ళిపోతున్నామో కూడా రూట్ అర్థం అవ్వట్లేదు. చూసారా ఇక్కడ లవ్ సింబల్ లాగా పెట్టి ఎంత బాగా సెట్ చేశారో.
నాకు అలా ఎక్కడైతే అలా యూనిక్‌గా కనిపిస్తున్నాయో అక్కడ ప్రతి ఒక్క చోట ఫోటో, వీడియో, ఫోటో, వీడియో ఇంక ఇలా తీసుకుంటూనే ఉన్నానండి. మా హస్బెండ్ అంటూనే ఉన్నాడు, "నువ్వు లోపలికెళ్తే జల్దీ రావు. నీకింక పిచ్చి కదా ఫోటోస్, వీడియోస్. ఇంక తీసుకుంటూనే ఉంటావు. ఇలా తీసుకొని టైం అంతా అక్కడే స్పెండ్ చేస్తావని మాకు తెలుసు" అని చెప్పారు. కానీ నేనైతే వినేది ఏం లేదనమాట. నా పని నేను చేసుకొని ఎళ్ళిపోతూనే ఉంటాను. నాకు అంతేనండి. నాకు అట్లా అలా బంధించేస్తాననమాట నేను. క్యాప్చర్ చేసేస్తాను. సో, అలా ఎట్టకేలకి ఇంగ అన్నీ చూసేసుకొని రిటర్న్ బ్యాక్ ఎగ్జిట్ దగ్గరికి వచ్చేస్తున్నాననమాట. యాక్చువల్‌గా ఇక్కడున్న ఫ్లవర్స్‌లో ఇది చాలా డిఫరెంట్‌గా ఉందండి. శంకు టైప్ వచ్చి లోపల నుంచి ఇట్లా చూసారా? ఎంత డిఫరెంట్‌గా ఉందో ఫ్లవరు. చాలా బావుందండి. మేము గూడా కొన్ని ప్లాంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ ఫ్లవర్స్ గూడా మేము గూడా తెచ్చి పెంచామండి. కొన్ని రోజులు బాగొచ్చాయి ఫ్లవర్స్. నా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూసారా? అలాంటివన్నమాట. అందులో ఆరెంజ్ కలర్, రెడ్ అలా తీసుకొచ్చి పెట్టాము. కాకపోతే కొన్ని రోజులకి అవి అంటే పాడైపోయాయి. డెత్ అయిపోయాయి. అసలు మన దగ్గర ఎందుకో చెప్తున్నాను గదండీ! గ్రోత్ అనేది అంతగా ఉండదని. ఇక్కడ ఇలా పెట్టేస్తే అలా వచ్చేస్తున్నాయి. అసలు ఎంత బావున్నాయి అసలు. సో, అలా ప్రతిదీ అలా చూసుకుంటూ అలా వీడియో తీసుకుంటూ ఉన్నాననమాట. అలా కనపడింది అంటే చాలు ఇంకా అలా ఫోటో అనమాట. మీరు అనుకుంటారేమో ఏంటి ఈవిడికి ఇంత పిచ్చి ఇలా తిరిగేస్తూ ఉందని. అంతేనండి, నా పిచ్చి అలాగే ఉంటది. సో, ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Please comment అండి.